ఇటీవల రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారే చక్రం తిప్పి రాహుల్ గాంధీ గారిని లీడర్ ఆఫ్ ఆపోజిషన్ చేసిండ్రని వారు వారికి అనుకూలంగా ఉన్న కొన్ని మౌత్ పీసెస్ ఇవి చెప్పడం ఇది చూస్తే ఆశ్చర్యం వేసింది. దానికంటే ముందు సడన్గా ఫోకస్ చేస్తే ఫాక్స్కాన్ కూడా మేమే తీసుకొని వచ్చినాము ప్రచారం మొదలుపెట్టారు. కెసిఆర్ గారి ప్రభుత్వంలో భూమి పూజ చేసి ktr గారు ఫాలో అప్ చేసి ఫాక్స్కాన్ అనే సంస్థని ఇక్కడ కొంగర్ కలాన్లో ప్రారంభమయ్యే దిశగా మొత్తం మొదలు పెడితే ఫాక్స్కాన్ మేమే తీసుకొని వచ్చినాము అని ప్రచారం చేసుకుంటారు. ఈ రెండిట్లుంటే సీతారామ ప్రాజెక్ట్ దాన్ని మొత్తం అక్కడున్న ఆదివాసులతోని మాట్లాడి భూసేకరణ చేపట్టి అధికారులతోని ఎక్స్పర్ట్స్తోని ఇంజనీర్స్తోని కొన్ని సంవత్సరాలు కెసిఆర్ గారు దాని మీద మొత్తం ఎక్సర్సైజ్ చేసి ఫండ్స్ అలొకేషన్ చేసి దాన్ని నిర్మాణం చేపడితే ఇప్పుడు ఈ ఆరు నెలల్లో వచ్చిన ప్రభుత్వం ఇది కూడా వాళ్ళ ఖాతాలోనే వేసుకోవడం. ఒకవైపు ఫాక్స్కాన్, ఇంకోవైపు సీతారామ ప్రాజెక్ట్, ఇంకోవైపు రాహుల్ గాంధీ గారిని లీడర్ ఆఫ్ ఆపోజిషన్ చేసినామని చెప్పుకోవడం. నిన్న ఈ స్మార్ట్ సిటీస్ కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ ఎక్స్టెన్షన్ చేపట్టాలని అన్ని రాష్ట్రాలకు రాస్తూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది కూడా రేవంత్ రెడ్డి గారే చేపించిర్రు అని వాళ్ళ కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం. ఇక ప్రధానంగా ఈ రెండు సబ్జెక్టులు ఆల్రెడీ పాలాభిషేకాలు మొదలు పెట్టుకున్నారు కంటోన్మెంటు మర్జర్ విషయంలో. రేవంత్ రెడ్డి గారే నరేంద్ర మోదీ గారిని ఒప్పించి కంటోన్మెంటు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలో మర్జ్ అయ్యే విషయంగా వాళ్ళను వాటిని విలీనం చేసే నిర్ణయం కూడా రేవంత్ రెడ్డి గారే తీసుకున్నారని. ఇది నాలుగు జనవరి రెండు వేల ఇరవై మూడు కెసిఆర్ గారి ప్రభుత్వంలో కంటోన్మెంట్ బోర్డు విలీనం కోసం వేసిన కమిటీలో ఎనిమిది సభ్యులతోని చేసిన కమిటీలో అందులో గత ప్రభుత్వం కెసిఆర్ గారి ప్రభుత్వంలో ఎంఏయుడి శాఖ సెక్రటరీని, అంటే ktr గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ శాఖకు సంబంధించిన కార్యదర్శిని కూడా ఈ కమిటీలో వేశారు. ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది, ఇరవై మూడు మే రెండు వేల ఇరవై రెండులోనే అప్పటి ముఖ్యమంత్రి కెసిఆర్ గారు కంటోన్మెంట్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేయాలి అని సూత్రప్రాయంగా ఒప్పుకున్నట్టు కేంద్ర ప్రభుత్వానికి రాసించినట్టు ఈ లేఖలో ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెసు ఖాతాలకు వేసుకుంటున్నది, పాలాభిషేకాలు మొత్తం మేమే చేసుకుని వచ్చినాం. విచిత్రం ఏంటంటే దేశవ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం అది. దేశవ్యాప్తంగా మొన్న ఇరవై ఎనిమిది జూన్ నాడు కేంద్ర ప్రభుత్వం అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్ను విలీనం చేయాలి అనేది వాళ్ళు తీసుకున్న ఆలోచన. దానికోసం రాష్ట్ర ప్రభుత్వాలను అడిగితే దానికోసం ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇంతమంది రక్షణ శాఖ మంత్రులను కేటీఆర్ గారు వెళ్ళి కలిసి పర్సనల్గా మోదీ గారి ప్రభుత్వంలో సుష్మా స్వరాజ్, స్వర్గీయులు సుష్మా స్వరాజ్ గారి నుంచి మొదలు పెట్టుకుంటే స్వర్గీయులు మనోహర్ పారికర్ గారు, ఆ తర్వాత అరుణ్ జైట్లీ గారు, నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిసి, రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కలిసి ఎన్నోసార్లు మరి రక్షణ శాఖ భూములు విలీనం వీటన్నిటి విషయం మీద కూడా కేటీఆర్ గారు దశాబ్ది మొత్తం కూడా పోరాటం చేసి ఆ తర్వాత ఆ కమిటీలో కూడా భాగస్వాములు అయ్యి ఈ విలీనం కోసం కమిటీలో మొత్తం ఆ మ్యాప్ కానివ్వండి, ఏ ఏ భూములు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి చెందినవి, అందులో పేదవాళ్లకు రావాల్సినవి. మరి రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంటిది? రేవంత్ రెడ్డి గారి పాత్ర ఈ డాక్యుమెంట్తో తెలుస్తున్నది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో రక్షణ శాఖ భూములు సామాన్యుల కోసము స్పెషల్ కంటోన్మెంట్ బోర్డు ఒక సమావేశం పెట్టి తీర్మానం తీసుకున్నది ఆ రక్షణ శాఖ భూముల కోసం. దా అప్పుడు రేవంత్ రెడ్డి గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పదకొండు ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడున ఈ ప్రత్యేక సమావేశంలో తీసుకున్న తీర్మానంలో రేవంత్ రెడ్డి గారు హాజరు కాలేదు అనేసి మినిట్స్ ఆఫ్ the meeting చాలా స్పష్టంగా చెప్తున్నది.